Hello everyone, welcome back to our channel. So రేపైతే దసరా పండుగ కదా, దసరా అంటే నాన్ వెజ్ కర్రీస్ ఉండాల్సిందే కదా. సో అందుకోసమే మంచి నాన్ వెజ్ కర్రీ రెసిపీస్ ఒకటి కాదు రెండు కాదు ఏకంగా మూడు కర్రీస్ అయితే చేసి చూపిస్తున్నాం ఈ వీడియోలో. సో తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. మొత్తానికైతే ఆ నాన్ వెజ్ కర్రీస్ ఏంటంటే ఒకటి మటన్ గ్రేవీ కర్రీ, బోటీ, ఇంకా చికెన్ కర్రీ. బోటీ అయితే దప్పడము చింతకాయలతోటి, కొత్త చింతకాయలతోటి చేస్తున్నాము. సో ఫస్ట్ అయితే మటన్ కర్రీ చేసేద్దాం. దానికోసం అయితే ఆల్రెడీ గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకొని హోల్ స్పైసెస్ అయితే వేస్తున్నాము.
రెండు
ఇలాచీలు, లవంగాలు, తోక మిరియాలు, జాపత్రి, ఇవైతే మేము వేసే హోల్ స్పైసెస్. కావాలంటే బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు, మేమైతే వేసుకోము. సో అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని అవి కూడా మంచిగా ఫ్రై చేసుకొని అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేయకుండా తుంచి వేసుకోవాలి. అవి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసి మంచిగా కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసుకొని ఒకసారి అయితే అంత మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి.
మంచి
మటన్ అయితే మంచిగా కడిగి పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకొని అంత మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని స్పైస్కి సరిపోయేంత కారం వేసుకోవాలి. మాకైతే ఇది షోలే మటన్ షాప్లో తెచ్చుకున్న మటన్. తొందర ఉన్నదానికి షాప్కి అయితే almost four to five kilometres distance అయితే ఉంటుంది.
మేము ఉడికిపో
అయినా కూడా అంత దూరం అయినా కూడా వెళ్ళి తెచ్చుకుంటాము, అంత బాగుంటుంది కాబట్టి. ఇంకా మాకు అక్కడ అయితే మటన్ షా మటన్ అంటే షోలే మటన్ షాప్ అంతే. సో మటన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎసరికి సరిపోయేంత వాటర్ వేసుకొని ఒక చిన్న టమాటా, కొంచెం టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఎసరంతా మంచిగా దగ్గరకు వచ్చిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత గరం మసాలా ఇంకా ధనియాల పౌడర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించుకొని మనకు గ్రేవీని బట్టి, గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని, గ్రేవీ తక్కువ కావాలనుకుంటే తక్కువ వాటర్ వేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి ఇంకా థిక్గా అయిన తర్వాత బంద్ చేసుకుంటే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. నెక్స్ట్ ఇంకా బోటీ కర్రీ. సో బోటీ అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలి కదా, దానికోసం అయితే వేడి నీళ్ళు బాయిల్ చేసుకొని బోటీ అయితే దాంట్లో వేసి కడుగుతున్నాము. బోటీ ఎంత మంచిగా కడిగితే కర్రీ అంత టేస్టీగా వస్తుంది, లేకపోతే అంత చేదైపోద్ది, స్మెల్ వస్తుంది. సో అందుకోసమే మంచిగా మరిగిపోవాలి. వాటర్ మంచిగా మరిగిన తర్వాత దాంట్లో తెచ్చుకున్న బోటిని అయితే వేసి కడిగి మొత్తం అంతా పీల్ ఆఫ్ చేసేయాలి దానిపైన ఉన్నంత. మొత్తం ఫైవ్ టైప్స్ ఏమో ఉంటాయంట దీంట్లో. మాకైతే ఇక్కడ ఆల్ మిక్స్ లాగా అన్నీ కలిపి ఇస్తారు. అంటే పేగులు, పైపులు అంటాం కదా మనం, మేము చిన్నప్పుడు అయితే పైపులు అనేది వాటిని, పేగులు అట్లా అవన్నీ మొత్తం కలిపి అయితే ఇస్తారు. సో అందుకోసమే వీటి స్మెల్ రాకుండా ఉండాలంటే మంచిగా అయితే క్లీన్ చేసుకోవాలి.
కొంచెం
టైం అయితే పడుతుంది, కానీ ఇంకా టేస్ట్ ఉండాలంటే కర్రీ సో మంచిగా టైం తీసుకొని అయితే కడగాలి. ఎంత మంచిగా కడుక్కుంటే అంత కర్రీ టేస్టీగా వస్తుంది. ఇక లేకపోతే ఇంకా అంతే సంగతులు, కర్రీ వాడేయాల్సిందే, అంత టేస్ట్ అంతా పోద్ది మంచిగా కడగకపోతే.
నెక్స్ట్ పేగులు అయితే మేము ఇట్లా చాక్ తోటి మొత్తం మధ్యలోకి కట్ చేసినట్టు ఇట్లా అయితే చేస్తాము. ఎప్పుడైనా ఇట్లనే కట్ చేసి కడుగుతాం మొత్తము, లోపల ఉన్న అదంతా వేస్ట్ అంతా పోద్ది, లేకపోతే అట్లనే ఉండిపోద్ది. సో అందుకోసమే మధ్యలోకి ఇట్లా కట్ చేసి మేమైతే అట్లా కడుగుతాము. మీరు ఎట్లా కడుగుతారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. మొత్తం అయితే అన్నీ కట్ చేసి మంచిగా అయితే కడిగేసినాము. మళ్ళీ వాటర్ అయితే హీట్ ఉండాలి. ఎంత ఎంత హీట్ ఉంటే వాటర్ తొందరగా అయిపోద్ది. వేడివేడిగా ఉన్నప్పుడే మొత్తం అంతా కడిగేసేయాలి, లేకపోతే చల్లగైన తర్వాత అస్సలు రాదు. సో అందుకోసమే వాటర్ ఎంత హీట్ అయితే అంత మంచిది. వాటర్ వేడిగా ఉన్నప్పుడే కడిగేసేయాలి తొందర తొందరగా, కాలుతుంది అనుకోకుండా. సో ఇక్కడైతే క్లీనింగ్ అయిపోయింది, మంచిగా అయితే క్లీన్ చేసేసినాము. మళ్ళీ ఒకసారి పేగులు అయితే కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి అయితే కడిగేసినాం. ఇంకా ఆ తర్వాత కట్ చేసుకోవడమే. ఇంకా కటింగ్ అయితే మన ఇష్టము, అంటే చిన్న సైజులో కట్ చేసుకుంటేనే బెటరు. బోటి అంత తొందరగా ఉడకదు కాబట్టి కొంచెం చిన్న సైజులో కట్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది తినడానికి కూడా. అందుకోసమే ఇంకా అన్నీ కలిపి ఒకసారి చిన్నగా ఇట్లా కట్ చేసుకుంటే, అంటే మనం అక్కడ నుంచి ఎట్లయినా కట్ చేసుకొని తెచ్చుకోం కాబట్టి కడిగిన తర్వాత కట్ చేయాలి కాబట్టి చూసి సైజ్ చూసి కట్ చేసుకుంటే బెటర్. కొంచెం చిన్నగా అయితే ఏంటంటే తొందరగా ఉడికిపోద్ది, మంచిగా ఉంటుంది టేస్టీగా, పెద్ద పెద్ద ముక్కలు కాకుండా. ఇంకా కట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాము. సో అదేంటంటే కొత్త చింతకాయలు, కొత్త చింతకాయలతో దీంట్లో అయితే వేస్తున్నాం రసం. సో అందుకోసం అవైతే ఒక పక్కన బాయిల్ చేసినాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ స్పైసెస్ లాంటివి అయితే ఏం వేయలేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. మేమైతే స్కిప్ చేసేసినాము. హోల్ స్పైసెస్ ఏం వేయకుండా జస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, పసుపు, ఒక టమాటా వేసుకొని అవి అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కడిగి పెట్టుకున్న బోటి అయితే వేసుకొని మిక్స్ చేసేసినాం. మీరు కావాలంటే హోల్ స్పైసెస్ కూడా వేసుకోవచ్చు. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, అల్లం పేస్ట్, పసుపు అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి అంతే. నెక్స్ట్ ఇంకా బోటి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత స్పైస్కి సరిపోయేంత కారం అయితే వేసేసినాము. కారం కూడా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్న చింతకాయలతోటి రసం అయితే తీసుకొని ఇంకా అంతే రసం వేసుకోవాలి. దీంట్లో పులుపు చూసుకొని వేసుకోవాలి రసం అయితే. పులుపు ఎక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు వేసారు, లేకపోతే సరిపోద్ది అనుకుంటే ఓకే. నెక్స్ట్ రసం వేసుకోవడం అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని అదైతే మరుగుతున్నంతలోపు కొంచెం చిక్కగా కావాలంటే రసం దాంట్లోకి ఒక చిన్న గిన్నెలో కొంచెం శనగపిండి వేసుకొని దాన్ని వాటర్ తోటి మిక్స్ చేసి ఉండలు లేకుండా కలుపుకొని ఇంకా దాన్ని అయితే వడగట్టుకొని దాంట్లో చారులో వేసుకోవాలి. అట్లయితే ఇంకా మనం చేసుకున్న దప్పడం అయితే తిక్కగా అయిపోద్ది. అంటే తెలంగాణలో దప్పడం అంటారు అన్నమాట, ఎందుకంటే శనగపిండి వేసినాం కాబట్టి అదే దప్పడం అని చెప్తారు. అట్లా నచ్చని వాళ్ళు డైరెక్ట్ చింతపండు చారు వేసుకొని జస్ట్ నార్మల్గా ఉడికించుకుంటే సరిపోద్ది. దప్పడంలాగా తిక్కగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం శనగపిండి అది వేసుకుంటే సరిపోద్ది అంతే. పైనుంచి కొంచెం గరం మసాలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే దప్పడం అయితే రెడీ అయినట్లే. ఇంకా నెక్స్ట్ కర్రీ అయితే అందరికీ ఇష్టమైన non veg curry, best ever non veg curry chicken curry. So దానికోసం అయితే మేము చికెన్ ఆల్రెడీ కడిగేసి కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసినాము. ఆ తర్వాత ఆయిల్ నుంచి బయటికి తీసి చికెన్ ముక్కల్ని అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్, పసుపు అయితే వేసినాము. దీంట్లో కూడా మేమైతే హోల్ స్పైసెస్ ఏం వేయట్లేదు, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. మసాలాలు ఎక్కువ వద్దు అనుకున్నాం కాబట్టి మేమైతే వేయట్లేదు హోల్ స్పైసెస్. కొంచెం ధనియా పౌడర్ కూడా వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే వేసేసినాం. ఇవి మంచిగా అయితే ఫ్రై కావాలి మళ్ళీ ఒకసారి, అంటే వాటికి అల్లం పేస్ట్, పసుపు అవన్నీ అయితే పట్టుకునేంత వరకు ఫ్రై చేసుకొని ఒక చిన్న టమాటా ముక్క కూడా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వల్ల కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అన్నట్టు. మనం ఎక్కువ అడిషనల్గా వాటర్ అయితే వేసుకోము. సో ఉల్లిపాయలతోటి వచ్చే గ్రేవీ, టమాటాతో వచ్చే గ్రేవీయే ఇంకా దీంట్లోకి సరిపోద్ది. అంటే ఆయిల్లో ఫ్రై చేసినాం కాబట్టి చికెన్ మంచిగా ఉంటుంది, ఉడికిపోయినట్లే అవుతుంది. అందుకోసమే ఎక్స్ట్రా అడిషనల్గా వాటర్ అయితే వేయాల్సిన అవసరం లేదు, డీప్ ఫ్రై లాగా అన్నట్టు. ఇన్ని గ్రేవీ కర్రీస్ మటన్ బోటి ఉన్నాయి కాబట్టి ఇంకా చికెన్ కూడా గ్రేవీ లాగా ఉంటే ఏం బాగుంటుంది. అందుకోసమే చికెన్ అయితే ఫ్రై లాగా చేసేస్తున్నాము.
చికెన్
అంతా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పైనుంచి కొంచెం పుదీనా అయితే వేసుకోవాలి. పుదీనా వల్ల టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. మ్యారినేషన్ చేసినప్పుడైతే మ్యారినేషన్లో వేసుకోవాలి, ఇంకా సూపర్గా ఉంటుంది. ఇక్కడ మేము చికెన్ని డైరెక్ట్ వేసినాం కాబట్టి మ్యారినేషన్ లేకుండా అందుకోసమే పైనుంచి అయితే వేసుకున్నాము చికెన్లో చికెన్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత. సో ఇంకా లాస్ట్లో కొంచెం గరం మసాలా, టేస్ట్కి సరిపోయేంత కారం అయితే వేస్తున్నాము. కారం అయితే లాస్ట్లోనే వేసుకోవాలి, ఫ్రై కాబట్టి మాడిపోకుండా.
ఒక ఐదు నిమిషాలు.
ఫ్రై చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయినట్లే. చికెన్ కర్రీ అని చెప్పొద్దు, ఫ్రై అని చెప్పుకోవచ్చు. అంతే, ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ అయినట్లే. సో దీంతో ఆల్ నాన్ వెజ్ కర్రీస్ అయితే రెడీ అయినట్లే.
So.
All set for Dasara with best ever non veg curries. ఇంకా వీటికి పూరి ఉంటే సూపర్ టేస్టీ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ చేయండి. అంతే, ఇంకా వీడియో బాయ్ బాయ్.